మరి క్రొత్త సంవత్సరంలోనికి మనం ముందుకు వెళ్తున్న వేళ నువ్వు ఈ సంవత్సరం యొక్క ఆది నుంచి నువ్వు చూసుకుంటూ వస్తావు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, ప్రభా ఏం మేలైంది, ఏం మేలైంది, ఏం మంచి ఉంది, ఏం మంచి ఉంది నా జీవితంలో, నష్టమే కదా, నష్టమే కదా అంటే దేవుడు అంటున్నాడు కదా, come before God as you are, as it is, how you are.
నువ్వు ఎలా ఉన్నావో ఉన్నదున్నట్లుగా దేవుని యొద్దకు రా,
Come before God.
ఆయన ఎదుటికి రా.
నువ్వు ఎలా ఉన్నావో దేవుడు అంటున్నాడు కదా. దేవుడు నిన్ను ఎలా పిలుస్తున్నాడు, దేవుడు నిన్ను ఎలా కోరుతున్నాడు అని అంటే నువ్వు ఎలా ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, come before him like that only, అంతే.
నువ్వు ఉన్నదున్నట్లుగా ఆయన ఎదుటికి రా.
నువ్వు ఎలా ఉన్నావో, ఏ పాపముతో ఉన్నావో ఆయన సన్నిధిలో అదే పాపమును మోసుకొని రా. ఏ గిల్ట్ కాన్షియస్లో ఉన్నావో, ఏ నిందారోపణ నువ్వు భరిస్తున్నావో, ఏదైతే బరువుగా ఉందని అనుకుంటున్నావో, take that, put that, come with that same burden.
ఏ భారం కలిగి ఉన్నావో, ఏ అపరాధ భావంతో ఉన్నావో అలాగే దేవుని యొద్దకు వచ్చేసే.
No matter what has gone wrong in your life,
నీ జీవితంలో ఏ తప్పు జరిగినా పర్వాలేదు.
నీ జీవితం ఎంత డిస్టర్బ్డ్ అయినప్పటికీ నీ కూడా, this is one of the factor before the end comes, before this year end comes, say thank you.
ఈ సంవత్సరాంతం రావడానికి ముందే దేవునికి కృతజ్ఞత చెల్లించు.
Even though bills,
ఎన్నో నువ్వు చెల్లించాల్సినవి ఉన్నప్పటికీ
నీ కరెంట్ బిల్, ఇంటి అద్దె, వాటర్ బిల్, ట్యాక్స్, ఏది ఉన్నా, నీకు జీతం 6 నెలల జీతం రాలేదేమో, నువ్వు thanks చెప్తూ ఉండు, నువ్వు దేవుని స్తుతిస్తూ ఉండు, దేవుని ప్రశంసిస్తూ ఉండు. దేవుడు నీకు ఎటువంటి విధమైన సహాయం రిలీజ్ చేస్తాడో నువ్వే చూస్తావు. ఏదైతే నువ్వు ఏడ్చి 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 గోజాడి ఇది విప్పబడుతుంది అని అనుకున్న ఆ ప్రార్థన చూడు. ఏదైతే నువ్వు థ్యాంక్ఫుల్ నేచర్తో ఉండి ప్రార్థించి ఆ విషయం చూడు. రెండిటికి నువ్వు సమాధానం చూడు. దేవుడు దేనికి ఫాస్ట్గా ప్రత్యుత్తరం ఇస్తుంది. Who are grateful, who are thankful to the Lord, who praise him in the midst of that storm and the pain,
ఎవరైతే అటువంటి తుఫాను బాధల్లో ఎవరో కూడా దేవుని స్తుతించి కృతజ్ఞత చెల్లిస్తారో
there comes the answer fast.
అక్కడ వారికి త్వరగా జవాబు వస్తుంది.
There comes the answer.
అక్కడ జవాబు వస్తుంది.